హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఒక్కటంటే ఒక్క రాత్రి, ఒకే ఒక్క మంత్రం, ఒకే ఒక్క మాట ఎంతో శక్తివంతమైన తారాదేవితో చెప్తే చాలు, అంతకు మించి అస్సలు వద్దు. ఏం జరుగుతుంది? ఆ రాత్రి గడిచి తెల్లారేసరికి మీ కళ్ళ ముందు ఒక అద్భుతం అన్నది సాక్షాత్కరిస్తుంది. ఆ అద్భుతాన్ని చూసి మీ కళ్ళను మీరే నమ్మలేరు. ఒక మిరాకిల్ని సృష్టిస్తుంది. ఖచ్చితంగా కూడా మీరు ఒక అనుభూతికి లోనవుతారు. మాకు ఆకర్షణ శక్తి చాలా తక్కువ ఉందండి, అస్సలు లేనే లేదండి. దేన్ని కూడా అట్రాక్ట్ చేయలేకపోతున్నాం, ఆకర్షించలేకపోతున్నాం. ఆకర్షించే లక్షణాలు మాలో అస్సలు లేవంటే లేవు. మేము కోరుకున్నది ఏదైనా సరేనండి, మమ్మల్ని చూసి మా మొహాన్ని చూసి ఆమడ దూరం పరిగెడుతున్నాయి. కానీ మీకు మాత్రం మనసులో ఉన్నవి, మనసులో కోరిన కోరికలు, ఆశలు వాటన్నింటినీ సరే ఎలాగైనా సరే ఆకర్షించాలి, సొంతం చేసుకోవాలి అని ఉంది. అలాంటప్పుడు ఒక్క రాత్రి, ఒక్క పూట, ఒక్క మాట తారాదేవితో ఒక్క రాత్రి చెప్పి చూడండి, మిరాకిల్ జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది. లేదండి మా ఇంట్లో విపరీతమైన గొడవలండి, ఒకరిని చూస్తే ఒకరికి పడటం లేదండి, భార్య భర్తలకి, అత్త మామలకి, అత్త కోడళ్ళకి, లేదా పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య, ఆడపడుచులు వదిన మరదళ్ళ మధ్య, అసలు తోటి కోడళ్ళ మధ్య సఖ్యత లేదండి. విపరీతమైన గొడవలు వస్తున్నాయి, చికాకులు వస్తున్నాయి, చిరాకులు వస్తున్నాయి, మనశ్శాంతి లేదు. అస్తమానం కూడా ఇంట బయట కూడా ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి, అవమానాలను ఎదుర్కొంటున్నాం, గొడవలు జరుగుతున్నాయి. ఎలా అంటే గొడవలు మమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాయని చెప్పాలండి. ఒక రకంగా మా అంతటా మేము ఉన్నా సరే ఆ గొడవలు, కొట్లాట్లు అన్నవి మమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాయి మా కోసం. అంతేకాదండి, ఎక్కడికి వెళ్ళినా అవమానాలు పాలవుతున్నాం, ఎటు వెళ్ళినా కూడా కారణం లేకుండా అందరూ శత్రువులుగా మారిపోతున్నారు. మాకు శత్రు బాధ ఎక్కువైపోయిందండి. శత్రు బాధ ఎక్కువ అవ్వటమే కాదు, శత్రువుల వల్ల మాకు ప్రమాదాలు పొంచి ఉన్నాయి కూడా అని అనుకునేవారు. లేదండి మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అందులో సక్సెస్ అవ్వలేకపోతున్నాం. ఏ పని మొదలు పెట్టినా కూడా ఏదో అవరోధాలు, ఆటంకాలు, అడ్డంకులు, ఎక్కడ సక్సెస్ అన్నది కాలేకపోతున్నాం, విజయం అన్నది సొంతం చేసుకోలేకపోతున్నాం అనుకునేవారు. మరి ముఖ్యంగా మేము కోరిన డబ్బుని అట్రాక్ట్ చేయలేకపోతున్నామండి. అంతేకాదు, ఒకవేళ ఆ డబ్బు వచ్చినా కూడా మా దగ్గర నిలవటం లేదండి. అయినా కూడా మా దగ్గర ఆకర్షణ శక్తి లేనప్పుడు ఆ డబ్బు మాత్రం మా దగ్గర ఎలా ఉంటుందండి? ఉంటుందా? అస్సలు ఉండలేదు అని అనుకునేవారు. ఇలా బాధపడేవారు. మా రాతే బాగా లేదండి అని బాధపడేవాళ్ళు. ఒక్కటంటే ఒక్క రాత్రి, ఒక్కటంటే ఒక్క మాట, శక్తివంతమైన మాట, శక్తివంతమైన తారాదేవితో చెప్పి చూడండి, విపరీతమైన ఆకర్షణ మీ సొంతం చేస్తుంది.
శత్రువులు నశిస్తారు, విజయం దక్కుతుంది, విపరీతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది, సక్సెస్ అన్నది ఉరుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. మీరు దేన్ని దేన్ని ఆకర్షించగలుగుతారు, మీకు ఆకర్షణ శక్తి పెరిగిందే, ఇక్కడ మీరు దేన్ని దేన్ని అట్రాక్ట్ చేయగలుగుతారో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవ్వాల్సిందే, మీ కాళ్ల దగ్గర పడి ఉండాల్సిందే. మీరు కనుచూపు చూశారు అంటే అది మీ దగ్గరికి రావాల్సిందే, మీ వశం అవ్వాల్సిందే. అవి ఏవి చెప్తానో జాగ్రత్తగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే విషయం ఏంటి అర్థమవుతుంది, ఇందులో ఉన్న చమత్కారం ఏంటి అర్థమవుతుంది, ఒక్క రాత్రిలో ఉన్న మర్మం ఏంటి మీకు అర్థమవుతుంది. అయితే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళు కూడా మన ఛానల్కి మీ ప్రేమను, మీ సపోర్ట్ని నాకు ఎలా అందించారు? వీడియో చూడటం, లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం. కానీ ఇంకొక చిన్న బాధ్యత మీ మీద పడిందండి. మీరు లైక్ ఇవ్వగానే మీరు కామెంట్ టైప్ చేసే చోట మీకు హైప్ అనే ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది, పక్కన స్టార్ సింబల్ కనిపిస్తుంది. అక్కడ మీకు కొన్ని పాయింట్స్ అన్నవి కనబడతాయి. ఆ పాయింట్స్ మన వీడియోకి మీరు యాడ్ చేశారు అంటే మన వీడియో యూట్యూబ్లో టాప్లో కనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే ఇలా ఎంతో మంది ఇబ్బందుల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారికి ఏవైనా ఒక రెమెడీ దొరకపోతుందన్న ఆశగా ఎదురు చూసే వారికి మన వీడియో రికమెండ్ చేయబడుతుంది, మన వీడియో వారి దాకా చేరుతుంది. కాబట్టి అలాంటి వారి కష్టాల నుంచి బయటపడితే అందులో పుణ్యం మీకు కూడా వస్తుంది కదా, భాగం మీకు కూడా ఉంటుంది కదా. కాబట్టి ఇన్నాళ్ళు మీ సపోర్ట్ని, ప్రేమను అందించిన వాళ్ళు ఈ ఒక హైప్ ఆప్షన్ను కూడా మీరు ఉపయోగించి యూజ్ చేసి నాకు మరింత సపోర్టును అందిస్తారు, ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉండొచ్చు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు అంటాను అంటే, ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్ళారంటే రెండవ చోటికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈయన చెప్పింది 100కి 1000% కూడా జరిగి తీరుతుంది, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యనైనా చిట్టికేసినంతలో పరిష్కరించి మీ చేతికి అప్పగిస్తారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోన్లోనేనండి, పర్సనల్గా కలవాల్సిన పని లేదు, మీట్ అవ్వాల్సిన పని లేదు. ఫోను ద్వారా, పూజల ద్వారానే ప్రతి ఒక్క ప్రాబ్లంని పరిష్కరించే చేస్తున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. కొంతమందికి ఎలా ఉంటుంది అంటే, ఏది కోరుకున్నా, ఏది మనసు పడ్డా, ఏది ఆశపడ్డా అది సొంతం చేసుకోలేరు, దాన్ని ఆకర్షించలేరు, అట్రాక్ట్ చేసుకోలేరు. ఆఖరికి డబ్బుని, బంగారాన్ని, కోరుకున్న వస్తువుని, కోరుకున్న బట్టలని, కోరుకున్న వ్యక్తిని, కోరుకున్న జాబ్ని కోరుకున్న ఆస్తిని, కోరుకున్న అంతస్తుని, ఏదైనా అవ్వనివ్వండి, ఆఖరికి చిన్న వస్తువు ఉంటుంది, ఎంతో ముచ్చట పడతారు, ఆఖరికి దాన్ని కూడా అట్రాక్ట్ చేయలేకపోతారు, కొనలేకపోతారు, తీసుకోలేకపోతారు, సొంతం చేసుకోలేకపోతారు. కారణం ఏంటంటే ఆకర్షణ శక్తి లేకపోవటము. మీరు ఒక వ్యక్తిని ఎంతో ఇష్టంగా ప్రేమిస్తారు, ప్రేమ ఎనలేని ప్రేమ చూపిస్తారు, కొండంత ప్రేమ చూపిస్తారు, మీ అంత ప్రేమించే వ్యక్తి ఇంకొకరు ఉండరు అన్నట్టుగా ఉంటారు. కానీ మీకు ఆకర్షణ శక్తి అస్సలు ఉండదు. మీరు ఎంత ప్రయత్నించినా కూడా ఎదుటి వ్యక్తి మీ ప్రేమకు ఆకర్షణ అనేది జరగదు, మీరు ఆకర్షించలేకపోతారు. డబ్బు ఎంత కష్టపడతారో, ఎంత ఇష్టపడతారో, శ్రమిస్తారు, రేయింపవళ్ళు కష్టపడతారు, డబ్బుని అట్రాక్ట్ చేయలేకపోతారు. కష్టానికి తగ్గిన డబ్బుని మీరు అట్రాక్ట్ చేయలేకపోతారు. కారణం ఏంటి? మీ దగ్గర ఆకర్షణ శక్తి లేదు. ఆరోగ్యాన్ని ఆకర్షించలేకపోతారు, అందాన్ని ఆకర్షించలేకపోతారు, ఇష్టమైన వాళ్ళను ఆకర్షించలేకపోతారు. ప్రతి ఒక్కటేనండి. ఆఖరికి మీరు ఇష్టపడిన తిండి ఏదైనా ఉంటుంది, మీరు ఇష్టపడినప్పుడు కోరుకున్నప్పుడు దాన్ని మీరు తినలేరు, ఆకర్షించలేకపోతారు. మీ ఎదురుగా ఉన్నా కూడా ముద్ద నోటి దగ్గరికి వెళ్లే సమయానికి అది నేలపాలైపోతుంది. ఏదో ఒక రకంగా కుక్కొచ్చి తినటమో, లేదా ఏదో ఒకటి వచ్చి మూతి పెట్టటమో, చేయి జారి పడిపోవటమో, మీకు ఇష్టమైనది మీరు తినబోతుంటే కూడా, అంటే ఇక్కడ మీకు ఆకర్షణ శక్తి లేదు. మీకు ఆకర్షణ శక్తి కావాలి. ఇంకా కొంతమందికి శత్రువులు ఎలా ఉంటారు అంటే, ఓ గొడవకు వచ్చేయరు, కొట్లాడరు, కానీ ఆ మనిషిని చూస్తేనే మొహం ఇలా చిట్లించుకుంటారు, పక్కకు తిప్పేసుకుంటారు, రుసరుసలాడేస్తారు, అలా ఉంటుంది. కొంతమంది అలాంటి శత్రువుల్ని అస్సలు భరించలేం. ఒక మాట అనో ఒక దెబ్బ కొట్టే వాళ్ళను అయితే భరించవచ్చు ఆ క్షణానికి వాళ్ళది. వీళ్ళు ఎలా ఉంటారు అంటే నరకం చూపిస్తారు ఇలాంటి శత్రువులు. ఇలాంటి శత్రువులు ఎక్కువగా మన ఇళ్లలో ఉంటారు, గుర్తించండి. కావాలంటే గమనించండి. అత్త రూపంలోనే, కోడల రూపంలోనో, లేకపోతే భర్త రూపంలోనో, ఆడపడుచుల రూపంలోనో, లేదా ఇరుగు పొరుగు వాళ్ళ రూపంలోనో, తోటి కోడళ్ళ రూపంలోనో ఇలాంటి వ్యక్తులు ఉంటారు. వీరే అంత డేంజరస్ పర్సన్స్ ఇంకొకరు ఉండరు. మానసికంగా కృంగదీసేస్తారు, ఒక మనిషిని చంపేస్తారు మానసికంగా. ఒక మాట ఎదురుగా నువ్వు ఇలా చేసావు, నీకు ఇది సరిపోతుందా అని ఒక మాట తిట్టినా, లేదా ఒక దెబ్బ కొట్టినా అది ఒక క్షణం అయిపోతుంది. ఇది ప్రతి క్షణం నరకం. ఎలాంటి శత్రువులు ఉంటారు. ఇంకొంతమంది కొంచెం పెద్ద ఎత్తునే శత్రువులు ఉంటారు, అంటే కొట్టుకొని చంపుకొని ప్లాన్లు చేసే వరకు కూడా ఉంటారు. మీరు పనిచేసే చోట మీకు శత్రువులు ఉన్నారు, మీరంటే గిట్టని వాళ్ళు ఉన్నారు. శత్రుత్వం అంటే గిట్టనితనం కూడా శత్రుత్వమే. మీ మాట అంటే పడదు, మీరంటే గిట్టదు. మీరు ఒకవేళ సడన్ గా ఎదిగిపోతూ బాగా మీరు కోరుకున్న స్థానానికి రీచ్ అవుతుంటే అది కూడా ఒక కుళ్ళు, ఒక ఈర్ష్య, అక్కడ కూడా గిట్టనితనం, ఏదో ఒక విధంగా పడగొట్టాలి. ఇలాంటివన్నింటికీ కూడా మీరు చెక్ పెట్టాలి, మీరు ఫుల్ స్టాప్ పెట్టాలి. మీరు మొదలుపెట్టిన ప్రతి పనిలో సక్సెస్ కావాలి, విజయం మీ సొంతం కావాలి, డబ్బుని ఆకర్షించాలి, కోరుకున్న వ్యక్తిని ఆకర్షించాలి, కోరుకున్న జాబ్ని ఆకర్షించాలి, ఇష్టమైన సంపదని, ఇష్టమైన ఇంటిని, ఇష్టమైన కారుని, ఇష్టమైన బైక్ని, ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు అట్రాక్ట్ చేయాలి. ఈ చుట్టూ అందరూ ప్రేమగా ఉన్న వాళ్లే ఉండాలి. ఎవరు శత్రువులు అన్నది ఉండకూడదు. అందరూ మిత్రులుగా ఉండాలి, ప్రేమగా పలకరించాలి. ఆఖరికి భార్యాభర్తలు కొట్టుకుంటూ గొడవ పడుతూ ఉంటారు, వాళ్ళిద్దరూ ప్రేమగా ఉండాలి. అప్పుడు మీరు ఏం చెయ్యాలి? ఒక్క శుక్రవారం ఒకే ఒక్క శుక్రవారాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు పీరియడ్స్ అలాంటివి లేనప్పుడు, నాన్ వెజ్ తిననప్పుడు ఒక శుక్రవారాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ రోజు నైట్ చక్కగా స్నానం చేసుకోండి. ఎప్పుడు 8 గంటల నుంచి 10 గంటల లోపు ఇది చేయాల్సి ఉంటుంది. మీరు అప్పుడు చక్కగా స్నానం చేసి సిద్ధంగా ఉండండి. ఆ సమయంలో ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. బ్లాక్ కలర్ క్లాత్ ఒకటి తీసుకోండి. లైనింగ్ అయినా కాటన్ అయినా పర్లేదు, కొత్తది కావాలి. ఒక అర మీటరు కాలు మీటర్ అయినా కూడా చాలు. అదొకటి తీసుకున్నాక మీ పూజా మందిరంలోనైనా చేయొచ్చు, లేదా మీకు ఎక్కడ ప్రశాంతంగా ఉంటుందో మీ ఇంట్లో అనిపిస్తుందో అక్కడైనా కూర్చొని చెయ్యండి. ఆ నల్లటి వస్త్రాన్ని కింద పరవండి. దాని మీద ఒక మట్టి ప్రమిదను పెట్టండి. అందులోకి ఆవు నెయ్యిని వేసి దీపారాధన చెయ్యండి. ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలు ప్రమిద పక్కన ఉంచండి. ఒక జాజికాయను ఇంకొక పక్క ఉంచండి. ఆ ప్రమిదకు అటువైపు ఇటువైపు. మీ దగ్గర తారాదేవి ఫోటో ఉంటే ఓకే, తెచ్చుకుంటామంటే ఇంకా ఓకే, తెచ్చుకోలేము అండి అంటే ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకొని ఆ ఫోటో చూసుకుంటూ అమ్మతో ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పండి. దీనికోసం గురోపదేశం అవసరం లేదు, ఏమి సాధన అవసరం లేదు. మీకు కావాల్సింది భక్తి ఉండాలి, నమ్మకం ఉండాలి, ఇష్టత అనేది ఉండాలి. అలా మీరు భక్తి, విశ్వాసం, నమ్మకంతో చేశారంటే ఖచ్చితంగా ఒక మిరాకిల్ మీ లైఫ్లో జరుగుతుంది. ఇక్కడ నేను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని మీరు చెప్పుకోవాలి. ఎన్నిసార్లు? 108 సార్లు చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం బ్రీం తారాయై నమః, ఓం బ్రీం తారాయై నమః, ఓం బ్రీం తారాయై నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు మీరు జపించాలి. అమ్మని, అమ్మ రూపాన్ని మనసులో తలుచుకోండి, ఊహించుకోండి. అమ్మకు మీ కష్టాన్ని చెప్పుకోండి. మీకు ఏ కష్టం ఉందో ఆ కష్టాన్ని అమ్మకి చెప్పండి. అమ్మ పాదాల వద్ద ఉంచండి. అమ్మకు సరెండర్ చేసేయండి. అమ్మ పాదాలను పట్టుకొని, అమ్మ నాకు ఈ కష్టం ఉంది తల్లి, దీని నుంచి నన్ను బయటపడవేయి, నాకు ఆకర్షణ శక్తి పెంచు, దేన్ని ఆకర్షించలేకపోతున్నాను, విజయం అన్నది పొందలేకపోతున్నాను, నాకు శత్రువుల బాధ నుంచి విముక్తి కలిగించు తల్లి, అందరూ కూడా నన్ను మిత్రులుగా భావించాలి, అందరూ ప్రేమగా నాతో ఉండాలి, నాకు మంచి ఆకర్షణ శక్తిని ప్రసాదించు. ఇలా మీ కష్టం ఏదైతే ఉందో అది అమ్మకు చెప్పుకున్నాక 108 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. అలా జపించుకున్నాక తర్వాత ఏం చేస్తారు మీరు? ఇక అక్కడి నుంచి లేచి వచ్చేసేయండి. తర్వాత ఆ నెక్స్ట్ డే ఏం చేస్తారు అంటే ఆ 2 ఎండు మిరపకాయలు ఉంటాయి, వాటిని కాల్చేసేయండి.
లేదా మీకు పారే నీళ్లు అందుబాటులో ఉంటే నీళ్ళల్లో వదిలేసేయండి, లేదంటే కాల్చేసేయండి. ఈ జాజికాయ ఏదైతే ఉందో ఆ జాజికాయను మీతో పాటు మీరు ఉంచుకోండి, మీ పర్సులో పెట్టుకోండి, లేదా మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి, మీ దగ్గరగా ఉండేలాగా పెట్టుకోండి. ఈ జాజికాయకి తారాదేవి శక్తి అంతా కూడా ఇమిడి ఉంది. ఈ జాజికాయలో చాలా శక్తివంతమైన ఒక ఆకర్షణ శక్తి యంత్రంగా ఇది మారింది. ఇప్పుడు విపరీతమైన ఆకర్షణ శక్తి మీకు కలుగుతుంది. ఒక అట్రాక్టివ్ పవర్ అన్నది మీకు ఏర్పడుతుంది. ఈ జాజికాయ మీ దగ్గర ఉంది అంటే ప్రతి ఒక్క దాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారు, ప్రతి ఒక్క దాన్ని ఆకర్షించగలుగుతారు. ఇది మీ జోబులో పెట్టుకుని మీరు వెళ్ళటం అంతే. లేడీస్ అయితే మీ పర్సులో పెట్టుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళైతే అది మీ దగ్గర ఉండటానికి ట్రై చేయండి, మీకు దగ్గరగా ఉంచుకోవటానికి ట్రై చేయండి. మీరు ఎలా గనక చేశారు అంటే విపరీతమైన ఆకర్షణ శక్తి మీకు పెరుగుతుంది. ప్రతి ఒక్క దాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఒక్కటంటే ఒక్కటి కాదు, ఇక్కడ మనం ఆకర్షణ అంటే ప్రేమించిన వ్యక్తుల కోసమో అన్నది కాదు. ప్రతి ఒక్క వస్తువుని ప్రపంచంలో ఏది ఉన్నా మనం కోరింది, మనసు పడ్డది మన సొంతం అవ్వాలి. అంతటి ఆకర్షణ శక్తి మనకు కలగాలి అన్నప్పుడు ఇలా ఈ ఒక్క శుక్రవారం రోజు తారాదేవితో ఈ ఒక్క మంత్రం చెప్పండి. అక్కడ పెట్టిన జాజికాయను మీతో ఉంచుకోండి. మీకు అద్భుతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. శత్రువులంతా కూడా మిత్రులుగా మారుతారు. ప్రతి చోట విజయం, సక్సెస్ అన్నది మీ వశం అవుతుంది, మీ సొంతం అవుతుంది. మీ లైఫే ఎంతలా మారిపోతుందో మీ కళ్ళారా మీరు చూస్తారు. ఇది ఎన్నాళ్ళు చెయ్యాలి అంటే ఒక్క శుక్రవారం చాలండి, మీ జీవితంలో అద్భుతమైన మార్పు వస్తుంది. ఇక కొంతమందికి చాలా కష్టతరమైన సమయంలో ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక 3 శుక్రవారాలు ఈ విధంగా చెయ్యండి. మీరు కోరుకున్నవన్నీ కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. అంతటి శక్తిని తారాదేవి మీకు ఇస్తుంది. ఇక బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఎవరి కోసమండి, ఎందుకోసమండి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటండి, ఎలా యూస్ చేయాలండి అంటే ఈ బిలియనీర్ చక్రాన్ని ఎవరైనా యూస్ చేయవచ్చు. ఏం బెనిఫిట్స్ అంటే మీకు కోరుకున్న డబ్బును తెచ్చిపెడుతుంది, మీ అప్పులను తీర్చేస్తుంది, మీకు రావాల్సిన డబ్బును తీసుకొచ్చిస్తుంది, కోర్టు కేసుల్ని క్లియర్ చేస్తుంది, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్క వస్తువుని ఇంటికి తిరిగి తీసుకువస్తుంది, కోరిన జాబుని ఇస్తుంది, కోరిన వ్యక్తిని ఇస్తుంది, ఇంట్లో గొడవలు తగ్గేటట్టు చేస్తుంది, భార్యాభర్తల మధ్య గొడవల్ని సద్దుమని చేస్తుంది, ఇంట్లో ప్రశాంతత కలిగిస్తుంది, పెళ్లిళ్ళు జరిగేలా చేస్తుంది, బిజినెస్ లో గ్రోత్ అన్నది చూపిస్తుంది, ధనాకర్షణ జనాకర్షణ ఉండేలా చేస్తుంది, ఇంట్లో బయట కూడా గొడవలు, నిష్కారణమైన నిందలు, గొడవలు అన్నీ కూడా తగ్గిపోయేలాగా చేస్తుంది. అంటే ఈ బిలీనియర్ చక్ర ఒకటి మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ హ్యాండ్ బ్యాగ్లో, మీ పర్సులో పెట్టుకుని మీరు వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే. మీ దగ్గర ఏది లేదో దాన్ని తిరిగి తీసుకువచ్చిస్తుంది, ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువచ్చిస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతం అవుతుంది. మొదలు పెట్టిన ప్రతి పనిలో కూడా సక్సెస్ అన్నది చూస్తారు మీరు. ఇన్నాళ్ళు కూడా ఏవో ఆటంకాలు, అవరోధాలు వచ్చి ఆగిపోతున్న పనులన్నీ సక్సెస్ఫుల్ గా పూర్తయిపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే జనాకర్షణ, ధనాకర్షణ అన్నీ కూడా ఉంటాయి. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉందో బిలీన చక్రాకి అంత శక్తి ఉంది. ఈ ఒక్క చక్రం మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి ఫ్యామిలీ ప్యాక్, ఇంకొకటి పాకెట్ చక్ర. పాకెట్ చక్ర అన్నప్పుడు బయటకు వెళ్ళిన వాళ్ళు, ఇంపార్టెంట్ పని మీద వెళ్ళిన వాళ్ళకి సక్సెస్ అవటానికి, ఒక పాజిటివ్ వైబ్స్ ని వాళ్ళకి సొంతం చేయటానికి.
ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 2 ప్యాకెట్ చక్రాస్ ఉంటాయి, ఒక పూజాగది చక్ర ఉంటుంది. పూజాగది చక్ర అన్నప్పుడు ఇంటికి ప్రొటెక్షన్ లా పనిచేస్తుంది, ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చల్లా చెదురు చేసేస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ అన్నప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి కూడా బయటకు వెళ్ళిన వాళ్ళకి సక్సెస్ కావాలి కాబట్టి ఇంట బయట కూడా సక్సెస్ ప్రొటెక్షన్ అన్నది ఇస్తుంది బిలియనీర్ చక్ర. మన దగ్గర ఒక పాకెట్ చక్ర ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు మాకు మంచి జరిగిందండి అంటూ మళ్ళీ ఫ్యామిలీ ప్యాక్ ఆర్డర్ పెట్టుకుంటున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. కాబట్టి ఎవరికి ఏది కావాలి అన్నా నాకు ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆ బిలియనీర్ చక్రకి నేను మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.